అందరికీ నమస్కారం. Welcome back to my channel My Take. రీసెంట్గా మనందరికీ తెలుసు, ఏదైతే థాయిలాండ్, మయన్మార్ అండ్ అలాగే చైనాలోని కొంచెం కొంచెం ప్రాంతం మీద ఏదైతే ఎర్త్ క్వేక్ వచ్చిందో, ఒక రకంగా అది ఒక దురదృష్టకరమైన విషయం అనే చెప్పాలి. అండ్ ఇలాంటి న్యాచురల్ డిజాస్టర్స్ ఏవైతే ఉన్నాయో, ఎస్పెషల్లీ ఎర్త్ క్వేక్స్ ఏదైతే భూకంపాలు ఉన్నాయో, వీటిని ముందస్తుగా మనం అంటే మేబీ ఒక సునామీ వస్తుంది, లేకపోతే ఏదన్నా సమ్ సైక్లోన్ వస్తుంది, ఇట్లాంటివి కూడా మనం ఒక మేబీ ఒక కపుల్ ఆఫ్ డేస్ ముందు లేదా ఒక 1 వీక్ 10 డేస్ ముందు కూడా మనం ఐడెంటిఫై చేసి లేదా వాటిని కొంచెం మనం రికగ్నైజ్ చేసి దానికి తగ్గట్టు చర్యలు తీసుకోవడానికి అయితే ఆప్షన్ ఉంది. కానీ బట్ ఏదైతే ఈ ఎర్త్ క్వేక్ అనేది ఉందో మనకైతే ముందస్తు ఇన్ఫర్మేషన్ వచ్చేదానికైతే ఆప్షన్ లేదు. సో ఎర్త్ క్వేక్ వల్ల ఏదైతే ఉందో అది మనం అన్ప్రిపేర్డ్గా ఉండటం అండ్ అలాగే మన చేతిలో లేకపోవడం వల్ల ఎర్త్ క్వేక్ అనేది జరిగింది. అండ్ రీసెంట్గా ఏదైతే ఈ మయన్మార్, థాయిలాండ్లో ఏదైతే వచ్చిన ఎర్త్ క్వేక్ వల్ల, భూకంపం వల్ల సుమారు ఇప్పటికి ఈ రోజుకైతే 1700 మంది దాకైతే చనిపోవడం జరిగింది. అండ్ అలాగే మన ఇండియన్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆల్రెడీ ఆపరేషన్ బ్రహ్మ అని అయితే స్టార్ట్ చేశారు. ఏదైతే మెడికల్ అసిస్టెన్స్ అండ్ అలాగే వేరే అదర్ సపోర్ట్ అయితే మేము అందిస్తామని చెప్పారు. అండ్ టు బి ఫ్రాంక్, నేను కనుక నా ఒపీనియన్ ప్రకారం ఏంటి, ఏదైతే ఇప్పుడు ఆ బిల్డింగ్స్ అన్ని పడిపోయినాయి, వేరియస్ రిసార్ట్స్ అని లేకపోతే రెస్టారెంట్, ఎందుకంటే మయన్మార్, థాయిలాండ్ ఇవన్నీ కొంచెం ఒక రకంగా టూరిస్ట్ డెస్టినేషన్స్. అక్కడ ఉన్న ఏదైతే పెద్ద పెద్ద బిల్డింగ్స్ అండ్ మీరు ఆల్రెడీ వేరియస్ వీడియోస్ కూడా చూసే ఉంటారు సోషల్ మీడియాలో లేకపోతే న్యూస్లో, ఆ మొత్తం అంతా బిల్డింగ్ రబుల్స్ అవన్నీ కనుక క్లీన్ చేస్తే ఇంకా చాలా మంది కూడా ఈ యొక్క డెత్ టోల్ అయితే పెరిగే అవకాశం ఉంది. బట్ వీటన్నిటికన్నా ముందు అసలు ముందు చాలా మంది అడుగుతున్న మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, అసలు ఈ ఎర్త్ క్వేక్ that ఇంత మ్యాసివ్గా అంటే 1700 మంది, అది ప్రైమరీ ఎస్టిమేట్స్ అయితే ఇప్పటి వరకు, అసలు కారణం ఏంటి? అది అసలు ఇది మ్యాన్ మేడా, న్యాచురలా, లేకపోతే రెండు కలిపా? చాలా మంది what caused powerful Myanmar and Thailand earthquake అని. అండ్ దీనిలో అంటే ఇది నేను మీకు చాలా బేసిక్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ దానికన్నా ముందు నేను ఒక వీడియో అయితే మీకు చూపించాలనుకుంటున్నాను, ఒకసారి మీరు ముందు చూడండి. ఇది ఆల్రెడీ భూకంపం వచ్చిన అక్కడ ప్లేస్ లో వన్ ఆఫ్ the video అనమాట. ఒకసారి మీరు చూడండి. ఆల్రెడీ భూకంపం వస్తుందని పరిగెడుతున్నారు, బట్ సడన్ గా పైనుంచి వాటర్ వచ్చింది. మీరు ఆల్రెడీ చూసి ఉంటారు, పెద్ద పెద్ద ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో అవి ఆల్రెడీ షేక్ అయిపోయి మొత్తం అంతా. ఆ పైన ఆ బిల్డింగ్స్ పైన ఏదైతే రూఫ్ టాప్ మనం ఇప్పుడు చాలా ఫ్యాన్సీగా లేకపోతే లగ్జూరియస్గా ఏదైతే మనం స్విమ్మింగ్ పూల్స్ కట్టుకుంటున్నామో ఆ పైనుంచి వాటర్ పడే దాని వల్ల కూడా కొన్ని పదుల సంఖ్యలో జనాలు కూడా మళ్ళీ చనిపోవటం అయితే జరిగింది. సో ఇట్లా మ్యాన్ మేడ్ రీజన్స్ అంటే ఇది మ్యాన్ మేడ్ రీజన్ అని చెప్పను, కానీ భూకంపానికి కూడా మ్యాన్ మేడ్ రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే మీరు కనుక ఒకసారి ఈ మ్యాప్ చూడండి, ఇది ఓవరాల్గా ఒక బేసిక్ మ్యాప్ అనమాట. మన ఎర్త్ అనేది బయటకు కనిపించే ఒక గుండ్రంగా ఉంటుంది కదా, లోపల అలా ఉండదు. లోపల టెక్టోనిక్ ప్లేట్స్ అని ఉంటాయి. అంటే లోపల ఇప్పుడు మీకు చెప్పంటే రూబిక్స్ క్యూబ్ లాగా, ఇప్పుడు మనకి రూబిక్స్ క్యూబ్ బయట ఒక క్యూబ్ లాగానో ఒక స్క్వేర్ లాగానో ఎలా అయితే బయటకైతే కనిపిస్తుందో, బట్ లోపల ఏవైతే చిన్న చిన్న పీసెస్ లా ఉంటాయి. సేమ్ మన ఎర్త్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇక్కడ ఆఫ్రికన్ ప్లేట్ అని, సొమాలియన్ ప్లేట్ అని, ఇండియన్ ప్లేట్ అని, అరేబియన్ ప్లేట్ అని, యురేషియన్ ప్లేట్ అని, నార్త్ అమెరికన్ ప్లేట్ అని, ఇవన్నీ ఒకదానికొకటి ప్రెషర్ ఇచ్చుకుంటా ఉంటాయి, అంటే పుల్ చేసుకుంటూ ఉంటాయి. ఇప్పుడు ఇండియన్ ప్లేట్ ఏమో పైన యురేషియన్ ప్లేట్ మీద పుష్ చేస్తుంది, యురేషియన్ ప్లేట్ ఏమో కింద ఇండియన్ ప్లేట్ మీద ప్రెషర్ అప్లై చేసుకుంటూ ఉంటుంది. అంటే అది ఒక నిరంతరమైన ప్రక్రియ అనమాట. సో దానివల్ల ఇదిగోండి, ఇప్పుడు ఇండియన్ ప్లేట్ యురేషియన్ ప్లేట్ మీదకి వెళ్ళే ఏదైతే ఈ లైన్ ఏదైతే ఉందో ఇక్కడే మనకి హిమాలయస్ ఫామ్ అవుతుంది. అంటే ఎక్కడన్నా ఒక రకంగా ఏంటంటే హిల్స్ ఫామ్ అవ్వాలన్నా అండ్ అలాగే వేరియస్ టైప్ ఆఫ్ రిడ్జెస్ అంటారు, అలాంటివన్నీ ఈ యొక్క ప్లేట్ మూమెంట్ వల్ల ఫామ్ అవుతుంది. మీకు ఇక్కడ నేను ఒక మ్యాప్ పెట్టాను చూడండి. ఇది ఒక రకంగా ఇదిగోండి, ఇది మన ఇండియా సైడ్, ఇది చైనా సైడ్, ఇటు పక్క మయన్మార్ ఎన్ని వస్తాయి, ఇది మయన్మార్ ఇట్లా అనమాట. ఇక్కడ మీరు చూసే చూడండి, ఇందాక మీకు ఆల్రెడీ నేను టెక్టానిక్ ప్లేట్స్ అని చెప్పాను కదా. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఒక రకంగా అంటే మోరార్లెస్ ఇక్కడ అనుకోండి, ఇదిగోండి ఇక్కడ బర్మా ప్లేట్ అన్నారు చూడండి. ఈ ప్లేట్స్ లో మళ్ళీ డివిజన్స్ ఉంటాయి. ఇందులో ఇక్కడ చూడండి సైగ్యాంగ్ ఫాల్ట్ అన్నారు, అంటే ఈ యొక్క ప్లేట్స్ మధ్యలో కూడా చిన్న చిన్న క్రాక్స్ లాగా అనుకోండి, మీకు తొందరగా అర్థం కావాలంటే. ఇవి ఒకదానికొకటి పుష్ చేసుకోవటం వల్ల లేకపోతే ఒకదానికొక దాని మీద ప్రెషర్ అప్లై చేసుకోవటం వల్ల భూమి ఎప్పటికప్పుడు అంటే ఇట్లాంటి ఎర్త్ క్వేక్స్ కానీ లేకపోతే ట్రెమర్స్ అంటారు, ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. బట్ మనకి ఇవన్నీ అనవసరం. అక్కడ మనం తీసుకెళ్లి హిమాలయాల్లో రిసార్ట్లు కడతాం, లేకపోతే బర్మాలో థాయిలాండ్లో మనం పెద్ద పెద్ద రిసార్ట్లు, లేకపోతే రూఫ్ టాప్ స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ కడతాం. అంటే ఇప్పుడు బేసిక్గా అంటే నేను ఒక రెస్టారెంట్ కట్టాలి, లేకపోతే ఒక బిల్డింగ్ కట్టాలి, ఒక రోడ్డు కట్టాలి, లేకపోతే ఇంకేదైనా సమ్ అదర్ ఇది కట్టాలంటే మనం బేసిక్గా జియోలాజికల్ సర్వే లేకపోతే ఇలా ల్యాండ్ సర్వే, సాయిల్ సర్వే ఇట్లాంటివి ఏవో చేస్తారు కదా. అవన్నీ చేసినప్పుడు ఇది ప్లేస్ ఏదైతే ఉందో ఇది ఇట్లాగా అంటే టెక్టానిక్ ప్లేట్స్ ఇందాక మీకు చూపించాను చూడండి, ఇక్కడ ఉన్నాయి. ఈ ఏరియాలో కొంచెం అంటే అక్కడ ప్లేట్స్ ఒకదానికొకటి మూమెంట్ ఉంటుంది కాబట్టి అక్కడ ఎర్త్ క్వేక్స్ రావడానికి ఆప్షన్ ఉంది అని మనకు తెలిసినప్పుడు అక్కడ ఏదైతే ఇప్పుడు ఈ రిసార్ట్లకి లేకపోతే పెద్ద పెద్ద స్కై స్క్రాపర్స్కి ఇట్లాంటి వాటికి పర్మిషన్ ఇస్తే ఎంతవరకు కరెక్ట్. అండ్ అలాగే వీటన్నిటిని ఇంకొక పెద్ద లెవెల్లోకి తీసుకెళ్లేది చైనా అనమాట. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ ఎర్త్ క్వేక్స్ కానీ లేకపోతే ఎర్త్ క్వేక్స్ వల్ల మనం ఏదైతే ఇందాక మీకు చెప్పానో ఈ ప్లేట్స్ మధ్య మనం ఎటువంటి రకమైన ముందు వెనకమాల ఇది లేకుండా ఏదైతే మనం బిల్డింగ్స్ కడుతున్నామో దానివల్లే ఒక రకంగా సుమారు సగం పైగా ప్రాణ నష్టం దానివల్లే జరిగింది ఇప్పుడు. బట్ అలాంటిది చైనా ఇప్పుడు సేమ్ ఈ టైప్ ఈ ఏరియా మధ్యలోనే $137 బిలియన్ అంటే అంత యొక్క ఇన్వెస్ట్మెంట్ లేకపోతే అంత ఖర్చుతో, అంటే $137 బిలియన్ మీకు అర్థం కావాలంటే మన ఇండియా యొక్క డిఫెన్స్ బడ్జెట్ అంటే మొత్తం మన ఆర్మీ, నేవీ లేకపోతే ఎయిర్ ఫోర్స్ ఇవన్నిటి మీద మన సంవత్సరానికి ఖర్చు పెట్టేది $70 బిలియన్. అలాంటిది చైనా ఒక్క డ్యామ్ కడతానికి $137 బిలియన్ ఖర్చు పెడుతుంది. దీనివల్ల ఇది కూడా మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఈ $137 బిలియన్ డ్యామ్ ఎక్కడ వస్తుందంటే ఇదిగోండి నేను మీకు ఒక మ్యాప్ కూడా పెట్టాను చూడండి, ఈ ఏరియాలో వస్తుంది.
రేపొద్దున్న ఇందాక మీకు చెప్పినట్టు ఇది ఇక్కడ వస్తుంది. ఏది ఇక్కడ ఇండియన్ ప్లేట్, యురేషియన్ ప్లేట్ ఇక్కడ కలుస్తుంది. ఇక్కడ మీ అందరికి తెలిసి ఇక్కడ హిమాలయాస్ ఉంటాయి. ఒకవేళ ఇక్కడ ఏదన్నా ఒక చిన్నపాటి భూకంపం కానీ లేకపోతే పెద్ద భూకంపమే కనుక వస్తే వీళ్ళు $137 billion ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ తో కట్టిన డ్యామ్ ఎంత లెవెల్లో ఉంటుందో చూడండి. తన యొక్క నీటి స్టోరేజ్ కెపాసిటీ కానీ, లేకపోతే హైడ్రో పవర్ కానీ, లేకపోతే తను నీళ్ళతో ఏదైతే ఇప్పుడు ఆటలాడుతున్నారో వీటన్నిటి వల్ల ఒకవేళ నిజంగా రేపొద్దున ఈ ప్రాంతంలో గనక ఒకవేళ నిజంగానే ఏదన్నా భూకంపం వస్తే కింద ఏదైతే ఇప్పుడు మళ్ళీ భూటాను, బంగ్లాదేశ్, కొద్దిపాటి మన నార్త్ ఈస్టర్న్ కంటే ఏదైతే స్టేట్స్ ఉన్నాయో అస్సాము, లేకపోతే అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, అలాగే ఇటు పక్క కింద ఏదైతే దేశాలు ఉన్నాయో ఇవన్నీ ఒక రకంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం మన అంచనాకు కూడా ఉంది. అండ్ ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆల్రెడీ మీ అందరికీ ఒక ఫేమస్ అంటే ఒక దాన్ని ఏమంటారు జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్లు అయితే జనరల్ ఏంటంటే త్రీ గార్జెస్ డ్యామ్ అని ఒకటి ఆల్రెడీ చైనా ఇప్పటికన్నా ఒక 10-15 సంవత్సరాల క్రితమే కట్టేసింది. ఆఖరికి త్రీ గార్జెస్ డ్యామ్ ఎంత పెద్ద లెవెల్లో కట్టిందంటే ఈ త్రీ గార్జెస్ డ్యామ్ ఏదైతే ఉందో దాని యొక్క ఇంటెన్సిటీ, దాని యొక్క సైజ్ ఏదైతే ఉందో దానివల్ల మన భూమి తిరిగే యాంగిల్ ఏదైతే ఉంటుందో, అంటే భూమి ఇట్లా స్ట్రైట్గా అయితే ఉండదు, కొంచెం ఒక యాంగులర్గా ఉంటుంది. అది కూడా 0.03%, 0.03 degrees ఏదో సంథింగ్ ఉంది, if I'm not wrong, subject to correction. అది చేంజ్ అయ్యింది త్రీ గార్జెస్ డ్యామ్ వల్ల అయితే అన్నారు. సో భవిష్యత్తులో ఏదైతే ఉంది ఇప్పుడు మనం మయన్మార్లో చూసేది కానీ లేకపోతే ఇంకెక్కడైనా వేరే ఏవైతే ఉన్నాయి ఇవన్నీ ఒక రకంగా మనకి వేకప్ కాల్స్ అనమాట. మనం ఏదైతే యాజ్ ఏ హ్యుమానిటీ ఇప్పుడు ఎక్కడంటే మయన్మార్లో జరిగినా, థాయిలాండ్లో జరిగినా, ఇండియాలో జరిగినా, జపాన్లో జరిగినా, యుఎస్ఏలో జరిగినా, ఏది జరిగినా కూడా ఇట్లా న్యాచురల్ డిజాస్టర్స్ అనేవి ఇంకా తన మన భేదం లేకుండా అందరినీ మడిచి తీసుకెళ్ళిపోయాయి. అలాంటిది ఇలా చైనా కానీ లేకపోతే ఇంకైనా వేరే కంట్రీ కానీ ఈ టైప్ ఆఫ్ ప్లేసెస్లో ఏమైనా డ్యామ్స్ కడుతున్నా లేకపోతే ఇంకైనా సమ్ అదర్ అంటే నేచర్ని డిస్టర్బ్ చేసే థింగ్స్ చేస్తున్నారంటే మనం దాని మీద యూనిటీగా నిలబడి పోరాడితేనే ఈ టైప్ ఆఫ్ డిజాస్టర్స్ని తగ్గించవచ్చు. లేదా ఒకవేళ డిజాస్టర్స్ జరిగినా కూడా ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని తగ్గించవచ్చు. బట్ అవన్నీ ఎవరికి మనకి ఐపీఎల్ సరిపోతుంది, లేకపోతే మన నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ ఇవన్నీ బాగా నడుస్తున్నాయి. సో మనం అన్ని ఇట్లాంటివి పట్టించుకునే ఇది లేదు. ఏదైనా ఒకవేళ ఇట్లాంటిది ఏమైనా జరిగితే we stand with Myanmar, we stand with Thailand, we stand with Japan, లేకపోతే ఇంకేదో సమ్ అదర్ ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో ట్రెండ్ చేయడం తప్ప మనం ఓవరాల్గా అంటే మనం క్వశ్చన్ చేసేది లేకపోతే మనం నిజంగా ఒక రకంగా ఒక మూమెంట్ తీసుకొచ్చి ఈ టైప్ ఆఫ్ నేచర్తో చేట్ చాట్ చేయడం ఇవన్నీ మానాలి అని చెప్పని మనమైతే గవర్నమెంట్ మీద ఫోర్స్ తీసుకురానంతకాలం ఇట్లాంటి న్యాచురల్ డిజాస్టర్స్ అయితే మనం ఇంకా చూడాల్సిన చాలా ఉన్నాయని నేను.